ఆర్థిక అసమానతలే కారణం. రాయలసీమలో రక్తం పారినా, తెలంగాణలో తుపాకులు పేలినా, ఆంధ్రాలో ఆకలి కేకలు వినిపించినా పేదరికమే సమస్యగా మిగిలింది. మట్టిలో పుట్టి మట్టినే నమ్ముకుని దేశానికి వెన్నెముకగా నిలిచిన రైతు వెన్నెముకే విరిగిపోయే పరిస్థితిలో ఉంది. ఆకలి తీర్చే రైతు ఆకలితో చచ్చిపోయే ప్రమాదంలో పడ్డాడు. ఆ రైతుని ఆదుకోవడానికే నిరంతర కృషితో ఈ బయోపెస్టిసైడ్ గ్రీన్ వ్యాలీని కనిపెట్టారు. దేశం బాగుపడాలి అంటే సమాజంలో ఉన్న చీడపురుగుల్ని ఏరివెయ్యాలి. పల్లెసీమలు పచ్చగా ఉండాలంటే పొలాల్లో ఉన్న చీడపురుగుల్ని ఏరి పారెయ్యాలి. అందుకు ఆయుధంగా వేప, పసుపు, సీతాఫల విత్తనాలతో చేసిన ఈ బయోపెస్టిసైడ్ ఎంతో సహాయపడుతుంది. సాంకేతిక విజ్ఞానం కానీ సరైన సదుపాయాలు కానీ లేక బాధపడుతున్న రైతుకి పండించిన పంటని కాపాడుకోవడానికి సహాయపడమే కాకుండా ఈ బయోపెస్టిసైడ్ మొక్కలకి బలాన్ని, ఎదిగే శక్తిని కూడా అందిస్తుంది. ముఖ్యంగా అతి తక్కువ ధరలో ఎక్కువ ఫలితాన్నిచ్చేది ఈ biopesticide.
Now Mister Siddhartha will demonstrate his invention.
ఈ విజయం నన్ను కన్నతల్లికి, నన్ను ఇంతవాణ్ణి చేసిన ఈ నేలతల్లికి అంకితం చేస్తున్నాను.
ఏయ్,
ఏంట్రది?
కనిపించటల్లా ఈనాడు.
నీకు ఈనాడే, రేపు లేదు.
ఈనాడు రేపు కూడా వస్తుందిరా.
వస్తుంది కానీ చూడటానికి ఉండవు. ఎందుకంటే ఈరోజు ఈనాడులో సిద్ధార్థ ఫోటో పడింది. ఆ ఫోటో మీ వరదలు చూశాడనుకో, నీ పేక మీద కాలేసి తొక్కుతాడు. దాంతో రేపు వార్తలో నీ మరణ వార్త.
ఆ విషయం నాకు తెలుసురా, అందుకే ఈనాటికి వార్త నేను తీసుకుంటా.
ఓరి పిచ్చి బచ్చాగా, వార్తలో కూడా సిద్ధార్థ ఫోటో ఉంది.
సాయంకాలం వెళ్ళేయండి, పట్టండి.
ఏందిరా సాంబిగా, అప్పుడే కొండకెళ్ళి పిల్లకు పెళ్లి చేసి తెచ్చినావా?
అంతా మీ దయబాబు గారు. చూస్తారేం, అయ్యగారి కాళ్ళకు దండం పెట్టండి.
పచ్చగా ఉండాలా, పిడుగుల్లాంటి పిల్లల్ని గాని నా కాడికి పనిలోకి పంపాలా? ఎవడ్రా ఈడు?
అయ్యా రఘుపతి గారింట్లో పనిచేస్తాడండి అయ్యా.
చెప్పరా, ఎవడిచ్చినాడ్రా ఈ తాళి?
అయ్యా ఆ రఘుపతి బాబు గారు ఇచ్చినారయ్యా.
ఎవడింటి పేరు చెప్తే ఈ ఇంటి పునాదులు పౌరుషంగా లేస్తాయో, ఎవడి వంశం గుర్తొస్తే మా నెత్తురు కత్తులు దువ్వుతుందో, ఆడి దగ్గరికెళ్ళి తాళి అడుక్కుని నా కాడికే అత్యంతలకొస్తావా? చంపుతా నీ.
అయ్యా మన్నించండి అయ్యా.
ఈడు బతకాలనుకుంటే నీ మెల్లో తాళి తీ, నీ మెల్లో తాళి ఉండాలంటే ఈయన్ని చంపుకుని
అయ్యా వదిలేయండి అయ్యా.
పోరా.
రై, అది తీసిన తాళి మళ్ళీ దాని మెళ్ళో కనపడిందో ఈడి శవం కూడా కనపడదు, తెలిసిందా?
అట్టాగేనయ్యా.
పండి
పండి, వెళ్ళిపోండి, నేను వస్తున్నాను.
రే చోడప్ప, నువ్వే అడగరా. పేపర్ ఏది?
అది పేపరు.
యాదవ నసుగుడు ఆపే, దాంట్లో వార్తలు చదువు.
ఇందులో పెద్ద హత్యలకు సంబంధించిన విశేషాలు ఏం లేవండి.
అందులో ఏ రాసి ఉంటే అవి చదవరా.
ఎవరు, నేనా?
అవును, నువ్వే చదువు.
చదివితే మీరు నన్ను చంపేస్తారండి అయ్యా.
చదవకపోయినా చంపేస్తాను.
చదివినా చంపేస్తారు, చదవకపోయినా చంపేస్తారన్నమాట. చదివే చస్తానండి అయ్యా. హోంమంత్రి వెన్నుపోటు, ముఖ్యమంత్రి గుండెపోటు.
ఏంద్రా చచ్చు వార్తలన్నీ చదువుతున్నావు?
అసలు వార్త చదివితే మీరు నన్ను బతకనీరయ్యా. చీడ పురుగులకి చెడ్డ రోజులు.
హెడ్డింగ్ బాగుంది, వివరంగా చదువు.
చదువుతానండి. నా హెడ్ తీసేయడానికే వీడి హెడ్డింగ్ పెట్టాడు. కొత్త పురుగుల మందు కనిపెట్టిన తెలుగుదేశానికి సత్కారం. ఒక్క చుక్క పురుగుల మందుతో ఎకరం పొలంలో పురుగులు మాయం.
అట్నా? మనమే ఆడుంటే ఆడి మెల్లో దండేసేవాళ్ళం.
ఆడి పేరు చెప్తే మీరు నా మెడ నరికేసి నా ఫోటోకి దండేస్తారు.
ఎవడ్రా ఆడు?
ఆడు ఆడు సిద్ధార్థ, రఘుపతి ముద్దు బిడ్డ.
చెప్పు. పిరికి ఎదవ తన్నకుండానే పారిపోయాడు.
సిద్ధార్థగాడు ఈ రోజు ఊళ్ళోకి వస్తున్నాడన్నా.
అయితే ఆడు ఈ ఊళ్ళోకి అడుగు పెట్టగానే ఈ ఎర్రి జనం కాగడాలెత్తి హారతులు ఇవ్వడానికి రెడీగా ఉంటారు.
ఆడి సంగతి నాకు వదిలే అన్నా. ఆడి జనాన్ని మాయ చేయటానికి మందు కనిపెడితే నేను ఆడిని మాయం చేయటానికి మనుషులను కనిపెట్టాను.
రేయ్, తొమ్మిది గంటల ట్రైన్కి సిద్ధార్థ వచ్చేస్తున్నాడు. మీ అందరూ వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర ఉండండి. అరే మేమెప్పుడు వస్తామో నీకెందుకు బే? చెప్పింది చెయ్యి. సెక్యూరిటీలో ఏమాత్రం తేడా వచ్చినా అయ్య ప్రాణాలతో బతకనివ్వడు.
వరదరాజులుగా డాడున్నాడ్రా?
అన్నదమ్ములిద్దరూ ఇంట్లోనే ఉండారయ్యా. అలా మనుషుల జాడ మాత్రం తెలియడం లేదు.
అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి భాయిజాన్.
ఎన్ని ఏర్పాట్లు చేసినా రక్తం రుచి మరిగిన రాబందులాగా ఆ వరదరాజులుగాడు నా కొడుకు కోసం ఎదురు చూస్తాడు. మన జాగ్రత్తలో మనం ఉండాల.
ఏంటమ్మాయి గారు, ఏమైంది?
ఏమైందమ్మా శ్రావణి నీకు? బల్లి. ఇదొకటి. బల్లిని చూసిన భయమే, పిల్లిని చూసిన భయమే.
సింహం లాంటి మీ నాన్న కడుపున నువ్వెలా పుట్టావమ్మా?
ముందా బల్లిని తీసే.
ఎవరు? నేనా? బల్లెం పట్టిన చేత్తో బల్లిని పట్టుకోమంటావా?
అబ్బో, ఈ సీమలో బల్లెం పట్టే మగాడు ఇంతకన్నా లేడని.
ఏంటే వాగుతున్నావు? బొబ్బిలి బ్రహ్మన్న పొలాల్లో పండించిన ఉల్లిపాయలు తిన్న వంశమే మాది.
అందుకే ఇంకా ఆ ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉంది.
ఆహా, ఇంకా ఉల్లిపాయల కంపు కొడుతూనే ఉందంటే మాలో పౌరుషం చావలేదన్నమాట. బల్లి బల్లి బల్లి.
రేయ్, చూసి నడపండ్రా.
అట్టాగేనయ్యా.
ఎలా ఉన్నావమ్మా?
నాకేంట్రా, లక్షణంగా ఉన్నాను. వచ్చేటప్పుడు చెల్లెల్ని కూడా తీసుకొస్తే బాగుండేది.
తీసుకొస్తే బాగానే ఉండేది, కానీ అది రావాలిగా.
మీ అన్నా చెల్లెలకి ఎప్పుడు పడింది కనుక కలిసి రావడానికి.
యాడిదిరా కాకి?
మన ఊరిది కాదయ్యా.
అది నువ్వెట్లా చెప్పగలవు?
మన ఊరిదైతే నిన్న కొట్టేది కదా.
అరే లుచ్చా బచ్చా మాటలు ఆపు.
అచ్చా,
అరే ఛా, గుమ్మడికాయ దిష్టిది.
రేయ్ చాలేరా.
ఆగాగు, నువ్వు చేసింది ఏమన్నా మామూలు పనే? ఇలాంటి వంద కొట్టినా కూడా నీ దిష్టి పోదు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, చాచి దిష్టి, చాచి పిల్లల దిష్టి, చిచ్చా దిష్టి.
అరే కాయ కొట్టే ముందు కింద చూడవా?
కొట్టే ముందు కాయ నువ్వు చూడకూడదా?
అరే ఛే!
ఏమిరా ఆ కాకులు ఇంకా ఏం ఎదురుతుండాయి?
ఆహా, పోజు అదిరింది.
అంత పోజు పెట్టి కాకిని చంపావిందమ్మా.
లేకపోతే ఆ కాకి నా బావ తల మీద తంతుందా? నా బావ మీద ఈగ వాలినా కూడా చంపేస్తాను.
మా అమ్మే మా అమ్మే, నా బిడ్డంటే నీకెంత ప్రేమమ్మా.
అది సరే గాని ఏంటి గెటపు?
నిన్ను సెటప్ చేద్దామని.
ఆహా,
You shut up. వాడి మాటలకేం గాని పాపం రాత్రంతా నిద్రలేదురా దానికి.
దేనికి?
దోమలు కొట్టింది.
ఓహో.
ఓయ్
సిద్ధార్థ, వీడు పక్కన ఉంటే పక్కలో బలపం ఉన్నట్టే.
బల్పం కాదు, బల్యం. తెలుగు నేర్చుకో, తర్వాత సామెతలు చెప్దు కానీ.
బావా బావా, వచ్చేప్పుడు నా కోసం ఏం తెచ్చావు?
పురుగుల మందు.